ఆయన వారి గాయాలు కట్టువాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. సాతాను యొక్క ప్రమేయం ద్వారా నీ జీవితం గాయపడిందా? లోక సమాన విధానాల ద్వారా నీ జీవితం గాయపడిందా? నీ బ్రతుకంతా కూడా అపవాది చేతులకు ఇవ్వబడడం ద్వారా లేదా సమర్పించుకోవడం ద్వారా నీవు ఎంతో చక్కగా దేవుని కోసం పనిచేయాల్సిన నీవు, ఎంతో చక్కగా దేవుని కోసం బ్రతకాల్సిన నీవు, దేవుని నుండి ఆశీర్వాదాలు దీవెనలు పొంది ఏదేను తోటలో ఆనందించాల్సిన నీవు, దేవునితో సహవాసంలో ఆయన నుండి మేలును ఆయన నుండి సమాధానాన్ని పొందాల్సిన నీవు గాయపరచబడి అపవాది చేతికి చిక్కి రోడ్డు ప్రక్కన పడిపోయి ఉన్నావా? నమ్ము ప్రియ దేవుని బిడ్డ, మంచి సమరయునిలా నా యేసయ్య లోకానికి వచ్చాడు. ఆయన చేసిన పని ఏంటో తెలుసా? పడి ఉన్న వానిని చూచి నూనె మరియు ద్రాక్షారసం పోసి అతని గాయాలు కట్టి అతని లేవనెత్తి ఉన్నతమైన ఆశీర్వాదాలు తీసుకెళ్ళాడు. రాత్రి అపవాది చేతుల్లో బందీగా మారి నీ జీవితం గాయపరచబడిందా? ప్రభు దగ్గరికి రా. యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు. ఆ గాయాలు కట్టడానికి ప్రభు సామర్థ్యం కలిగిన వాడని లేఖనం సెలవిస్తా ఉంది. ఎందుకు గాయాలు తగిలాయంటే మానవుడు దొంగల చేతిలో చిక్కాడు. అనగా అందరికీ అందరినీ గాయపరిచిన అపవాది చేతికి మానవుడు చిక్కాడు కాబట్టి మానవుడు గాయాలు తగిలాయి. ఆ గాయాల నుండి విడిపించాలని యేసు ప్రభు లోకానికి వచ్చారు.